ఆహార భద్రత కార్డు లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. అవకతవకలు లేకుండా లబ్ధిదారులకు సన్నబియ్యం ప్రజలకు అందజేయాలి ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం సమితి సింగారం గ్రామ పంచాయతీ పరిధిలోని తొమ్మిదవ నంబర్ రేషన్ షాప్ నందు తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం చేపట్టిన ఉచిత సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన, స్వయంగా లబ్ధిదారులకు బియ్యం అందజేసిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో మణుగూరు ఎంఆర్వే రాఘవరెడ్డి, మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పి నవీన్, నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు తరుణ్ రెడ్డి, టౌన్ అధ్యక్షులు శివసైదులు, మణుగూరు మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, యువజన నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆరు కేజీలు అమ్మ, ఇద్దరు కదా ఉంది, పన్నెండు కేజీలే.
సార్ ఒకసారి చూడండి
నెలకు పన్నెండు కేజీలు సన్న బియ్యం. ఇది పట్టుకోమ్మ,
సార్. ఒకసారి సార్ మీరిద్దరు కరెక్ట్గా నిలబండి
ఇట్లా పట్టు.
సార్. ఒకసారి చూడండి సార్.
శుభాకాంక్షలు. ఉగాది పండుగ రోజున మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హుజూర్ నగర్లో లక్షలాది మంది సమక్షంలో సన్న బియ్యం కార్యక్రమాన్ని, పథకాన్ని ప్రారంభం చేసినటువంటి దాన్ని మనం టీవీల్లో, పేపర్లో చూసాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా శుభదినం ఉగాది పండుగ రోజున. మరి ఆ సన్న బియ్యం పథకం ఈ రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం మరి దీన్ని ప్రారంభం చేసుకుంటున్నాం. దీన్ని ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై తొమ్మిది లక్షల డెబ్బై మూడు వేల మంది ఆహార భద్రత కార్డు ఉన్నటువంటి కుటుంబాలకు మరి వాళ్ళ సన్న బియ్యం అనేది ఈ రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు కోట్ల పది లక్షల మందికి మరి పంపిణీ చేయబోతున్నామనే శుభవార్తని సంతోషంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఆయన చెప్తే రికార్డులో మారుతుందట. ఆయన కూడా మారుతుంది.
ఇది చాలా గర్వకారణం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల ముందు ఏదైతే చెప్పినారో ఆరు పథకాలను ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి ఎంతో ధైర్యం, సాహసంతో, ఎందుకంటే రాష్ట్ర పరిస్థితి ఆర్థిక మరి ఇబ్బందులు, మరి వాళ్ళ అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పటికీ ఏమాత్రం కూడా మరి వెనకడుగు వేయకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, ప్రజల్లో మనం మరి వారి యొక్క మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ మంత్రులు అందరూ కూడా మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రూపాయి రూపాయి కూడబెట్టి ఒకదాని తర్వాత ఒక పథకాన్ని అమలు చేస్తూ ముందుకు పోతూ ప్రజల అభిమానాన్ని చూరగొనుతున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా గతంలో ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా మరి గతంలో దొడ్డు బియ్యం వచ్చేది, తెలియని పరిస్థితులు ఉండేటి, పక్కదారి పోయేటటువంటి సందర్భం ఉండేది. ఇవాళ అట్లా కాదు.
ఇవాళ పక్క పకడ్బందీగా ఇవాళ సన్న బియ్యం అనేది అందరూ కోరుకుంటా ఉన్నారు. తినాలనుకున్నా తినలేని పరిస్థితి మొన్నటి వరకు. ఇవాళ అందరూ కూడా సన్న బియ్యం తినాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ప్రభుత్వం, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం ఈ రోజున మీ అందరికీ పేదవాళ్లకు, రెక్కల మీద బతికే వాళ్లకు, కూలీ చేసుకునే వాళ్లకు, మరి పూట గడవని వాళ్లకు, తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి సన్న బియ్యం ఇచ్చి కడుపు నిండా వాళ్ళకు భోజనం పెట్టాలని ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు మీ తరపున, నా తరపున మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇటువంటి అనేక కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదమూడు పద్నాలుగు నెలల్లోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సమితి సింగారం పంచాయతీలో చూస్తే ఇవాళ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. ఇవాళ ఏదైతే ఉందో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఇవాళ మరి ఫ్రీగా సంతోషంగా చేస్తూ ఉన్నారు ఆడబిడ్డలు. అదే కాకుండా రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ వస్తూ ఉంది, ఐదు వందలకే గ్యాస్ బండ మీ అకౌంట్లో పడతా ఉన్నాయి. ఇవాళ అవే కాకుండా రైతాంగానికి సంబంధించి కూడా రెండు లక్షల రుణమాఫీ చేసినటువంటి చరిత్ర మరి ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. అది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి దక్కిందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇబ్బందులు, కష్టాలు, మరి ఇవాళ ఆర్థికంగా విచ్ఛిన్నంగా ఉన్నప్పుడు రాష్ట్రం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం అనేది రైతాంగానికి ఇది మామూలు విషయం కాదు. అదేవిధంగా ఇవాళ రేషన్ కార్డులు కూడా మన గవర్నమెంట్ ఇస్తూ ఉంది. కొత్త రేషన్ కార్డులు, అది డిజిటల్ డిజిటల్కి సంబంధించినటువంటి కార్డు తయారు చేసి సమితి సింగారంలో కార్డు తీసుకున్నా మీరు ఏదైనా పని మీద హైదరాబాద్ పోయినా కానీ అక్కడ కూడా మీరు తీసుకునే వెసులుబాటు మన గవర్నమెంట్ కల్పిస్తూ ఉంది. ఇవాళ రేషన్ కార్డు లేని ప్రతి కుటుంబానికి కొత్త రేషన్ కార్డు ఇవ్వడానికి మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ వైపుగా రేషన్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మన దగ్గర కూడా త్వరలోనే స్టార్ట్ అవుతాయి. రేషన్ కార్డు ఎవరెవరికి లేవు, ఎంతమందికి లేవు అనేది ఆ వివరాలను కూడా మన దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు లేని ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఇవ్వాలనేది మన గవర్నమెంట్ నిర్ణయం చేసింది. ఆ వైపుగా మీరు అందరూ కూడా కొత్త రేషన్ కార్డులు తీసుకొని వాటి ద్వారా సన్న బియ్యం లబ్ధి పొందాలని మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను. ఇవాళ రేషన్ కార్డులే కాదు, ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు మామూలు విషయం కాదు. మన సమితి సింగారంలో గ్రామ సభలో కూడా మీ పేర్లు చెప్పినారు. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కూడా ఐదు లక్షలు, ఎస్సీ ఎస్టీలకు లక్ష రూపాయలు పెంచి ఆరు లక్షల పథకం. ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వ పథకంలో ఇందిరమ్మ ఇల్లు కట్టేయడం ఎప్పుడు జరగల. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో ఇందిరమ్మ ఇల్లు ముప్పై వేలు ఉండేది. దానికి బ్రిడ్జి లోను, మరి డ్వాక్రా సంఘం లోన్ తీసుకుంటే ఎనభై వేలు అయ్యేది. కానీ ఇవాళ ఐదు లక్షలు మీ అకౌంట్లో వేసి ఆడబిడ్డ పథకం ప్రారంభ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించుకుంటున్న సందర్భంలో పినపాక నియోజకవర్గం సమితి సింగారంలో కూడా ఇవాళ లబ్ధిదారుల సమక్షంలో మరి వందలాది మంది సమక్షంలో ఈ రోజున సన్న బియ్యం పథకాన్ని ప్రారంభం చేసి లబ్ధిదారులైనటువంటి పేదవాళ్లకు, ఆడబిడ్డలకి ఇవాళ ఈ చౌకా దుకాణంలో వారికి సన్న బియ్యాన్ని పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి చాలా ఆనందాన్ని, సంతోషాన్ని వేస్తా ఉంది నాకు. మరి పేదవాళ్లకు మొన్నటిదాకా దొడ్డు బియ్యం ఉండేటివి, ఆ దొడ్డు బియ్యం తినలేక బయట మరి బ్లాక్ మార్కెట్లోకి పోయేటటువంటి సందర్భం ఉండేది. పేదవాళ్ళు బయట కొనుక్కునే సందర్భాలు ఉండేది. సన్న బియ్యం కావాలా తినాలంటే తినే పరిస్థితులు ఉండేటివి కాదు మొన్నటిదాకా. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యం పథకాన్ని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది కుటుంబాలకు నెల నెల ఆహార భద్రత కార్డు ద్వారా సన్న బియ్యం ఇవ్వాలని సంకల్పించి ఆ పథకాన్ని ఇవాళ ప్రారంభం చేసుకోవడం చాలా ఆనందంగా సంతోషంగా ఉందనే విషయాన్ని నేను తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఇక ఎవరికైతే తెల్ల రేషన్ కార్డులు లేవో రేషన్ కార్డు లేనటువంటి ప్రతి కుటుంబానికి కూడా కొత్త రేషన్ కార్డు ఇవ్వడానికి మరి గౌరవ మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. మరి వాళ్ళకు కూడా సన్నబియ్యం, ఇప్పుడు ఉన్న వాళ్ళకు కూడా సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. లక్షలాది కార్డులు మరి ఇవాళ కోట్లాది మంది ప్రజలకి సన్నబియ్యం పథకం ప్రారంభంలో పథకంలో వాళ్ళు లబ్ధి చేకూరుతున్నందుకు మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. దీంతో పాటు అతి తక్కువ సమయంలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక పథకాలు, ప్రజారంజకమైన ప్రజలు నచ్చే పథకాలు, మెచ్చే పథకాలను ప్రవేశపెట్టి ప్రజల అభిమానం మన్ననలు పొందుతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఈ రోజున చూసినప్పుడు ఆడబిడ్డలంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంత గౌరవమో మరి ఉదాహరణకు వారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయగానే కొద్ది గంటల్లోనే ఆర్టీసీ బస్సుల్లో మహిళలందరికీ కూడా మరి ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించినటువంటి గొప్ప వ్యక్తి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణమే కాదు, రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటు కాల్చుకున్న జీరో బిల్లు, ఐదు వందలకే గ్యాస్ బండ, ఇవాళ రేషన్ కొత్త రేషన్ కార్డులు, సన్న బియ్య పథకం కార్యక్రమం, మరి రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఒకేసారి చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కింది. మరి రెండు లక్షల రుణమాఫీతో పాటు ఇవాళ రైతు భరోసా కార్యక్రమం, ఎకరానికి పన్నెండు వేలు రైతుకి ఇచ్చి రైతు పంట పెట్టుబడి ఇచ్చే కార్యక్రమానికి మన ముఖ్యమంత్రి గారు మరి జనవరి ఇరవై ఆరో తారీఖున ప్రారంభం చేసినారు. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, వ్యవసాయ కూలీల గురించి గతంలో ఏ ప్రభుత్వం ఆలోచించలేదు, కానీ ఇవాళ ప్రజాప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవసాయ కూలీలు చేసుకునే పేదవాళ్లకు, వంద రోజులు చేసుకునేటువంటి వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి పేదవాళ్లకు వారి అకౌంట్లో పన్నెండు వేలు ఇవ్వాలని చెప్పేసి ఆ పథకాన్ని కూడా ప్రారంభం చేయడం జరిగింది. అదే కాకుండా ఇవాళ మరి ఇవాళ రేషన్ కార్డులు, సన్న బియ్యం, మరి ఈ రకం అనేక కార్యక్రమాలు మన ప్రభుత్వం చేస్తూ ఉంది. రైతాంగానికి, మహిళలకు, యువతరానికి సంబంధించి కూడా సంవత్సర కాలంలో యాభై ఆరు వేల మంది ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. అది తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి దక్కిందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. నిరుద్యోగ యువత ధైర్యంగా ఉండండి. మీకు మన మీరు ఎన్నుకున్న ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన ప్రజాప్రభుత్వం మీకు అండగా ఉంది. నోటిఫికేషన్లు వస్తూ ఉంటాయి. జాబ్ క్యాలెండర్లు అసెంబ్లీలో ప్రకటించారు. నోటిఫికేషన్లు పడ్డప్పుడల్లా వాటికి మీరు అప్లై చేసుకోండి. మరి ఇవాళ మీ టాలెంట్ ప్రూవ్ చేసుకోండి, ఉద్యోగం పొందండి, ఉపాధి వస్తుంది. మిమ్మల్ని నమ్ముకున్నటువంటి తల్లిదండ్రుల్ని మీరు సంతోషంగా కడుపు నిండా భోజనం పెట్టి సంతోషంగా సూచించేటటువంటి అవకాశాన్ని మన ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. కాబట్టి ఆ రకంగా సంవత్సర కాలంలో యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర మన ముఖ్యమంత్రి గారికి దక్కింది.
అదే కాకుండా చదువుకొని ఎవరైతే ఖాళీగా ఉంటా ఉన్నారో, చిరు వ్యాపారులు చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం మొన్న అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే అసెంబ్లీ ఆవరణలో మరి రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రవేశపెట్టినారు. రాజీవ్ యువ వికాసం పథకంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. అందరూ కూడా మీరు దరఖాస్తు పెట్టుకోండి ఆన్లైన్లో. మరి యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు ఈ పథకం వర్తిస్తుంది. రాజీవ్ యువ యువ వికాసం అనే పథకం ఆర్థికంగా మిమ్మల్ని నిలబెట్టడానికి, మీ కుటుంబాల సమస్యలు పోవడానికి, మీరు మంచిగా బతకడానికి రాజీవ్ యువ వికాసం పథకాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. ఆ తేదీ అనేది మరి ఏప్రిల్ ఐదో తారీఖు వరకే అన్నారు, కానీ దాన్ని మనం గవర్నమెంట్ మళ్ళీ వెంటనే పొడిగించింది. రాజీవ్ యువ వికాసం పథకంలో మీరు దరఖాస్తు